వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యజ్ఞదానతపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. యజ్ఞము, దానము, తపస్సు అనేటువంటి కర్మలను విడిచిపెట్టదగినవి కావు, చేయదగినవే. ఎందుకంటే ఆ యజ్ఞము, దానము, తపస్సులు బుద్ధిమంతులకు పవిత్రతని, చిత్తశుద్ధిని కలిగిస్తాయి. పుణ్యకర్మలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు అనేటువంటి వాక్యంలోనే ఆ కర్మలు చేయాలనే అర్థం కూడా ఉంది కదా. అయినా భగవంతుడు దానితో తృప్తిపడక ఆ పుణ్యకర్మలను తప్పకుండా చేయాలి అని మళ్ళీ చెప్పడంలో ఈ విషయానికి ఉన్న ప్రాముఖ్యత ఎంతో తెలుస్తుంది. ముముక్షువులకు జ్ఞాన మార్గానికి కారణం ఏమిటో తెలుస్తుంది. సామాన్యంగా లోకంలో కొంతమంది మనుషులు పుణ్యకార్యాలు చేస్తే మళ్ళీ జన్మ కలుగుతుంది, ఎందుకంటే పుణ్యం చేసినా పాపం చేసినా ఆ ఫలితం అనుభవించడానికి మళ్ళీ పుట్టాలి, కనుక వాటిని చేయకూడదు అని కొంతమంది అమాయకులైనటువంటి వాళ్ళకి దుర్బోధలు చేస్తూ ఉంటారు. దానిలో వాళ్ళు పాపం తెలియక మంచి పనులు కూడా చేయకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఇది చాలా ఘోరం. భగవానుడు గీతలో అనేక చోట్ల పుణ్యకార్యాలు, తపోదానాది కర్మలను అధికంగా చేయాలని ప్రోత్సహిస్తూనే ఉన్నాడు. ఈ శ్లోకంలో కూడా పనులు చేయాలనే తెలియజేస్తున్నాడు. ఈ విధంగా సాక్షాత్తు భగవానుడే చెప్పుచుండడం వలన ఇంకా మానవ మాత్రుల మాటలకు ఇంకా ఎలా విలువ ఇవ్వాలి? వాళ్ళకి విలువనిచ్చి అధోగతి పొందడం ఎందుకు? యజ్ఞాలు, తపస్సు, దానము వంటి పుణ్యకార్యాలు నిష్కామంగా చేసినట్లయితే జనులకి చిత్తశుద్ధి, చిత్తశుద్ధి వలన ఆత్మజ్ఞానం కలుగుతుంది, ఆత్మజ్ఞానం వలన మోక్షం కలుగుతుంది. కనుక ఈ ప్రకారంగా యజ్ఞాది కర్మలు మోక్షహేతువులే అవుతున్నప్పుడు ఇక్కడ ఇటువంటి ఆ విషయాలని ఎలా చేయాలో చెప్పడం వలన పరమ పవిత్రములైనటువంటివి అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ యజ్ఞము అంటే జ్ఞానయజ్ఞము అని అర్థం. ఆ జ్ఞానయజ్ఞం ద్వారా పవిత్రులు కావాలి అని అర్థం. జై గురుదత్త.